Kamareddy జిల్లా బాన్సువాడ మండలంలో ఆదర్శ కాలనీలో అయ్యప్ప పడిపూజ అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. అయ్యప్ప అభిషేకాలతో, భక్తి పాటలతో అయ్యప్ప భక్తులు అందరినీ ఆనందిస్తూ భక్తి శ్రద్ధలతో నిమగ్నమైపోయారు. ఈ కార్యక్రమాన్ని శివకుమార్ కొండలరావు పటేల్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. బాలగణేష్ యొక్క నూతన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం క్యాలెండరు గురుస్వామి గురు వినయ్ చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. అందరూ భక్తి మార్గంలో నడుచుకోవాలని తెలియజేశారు. పడిపూజ అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో బాలగణేష్ భక్తులు, కాలనీవాసులు, అయ్యప్ప భక్తులు, ఆర్యవైశ్యులు భారీ సంఖ్యలో పాల్గొని అయ్యప్ప యొక్క ఆశీర్వాదం స్వీకరించామని తెలియజేశారు.
చందనాలు వెన్నెల అయ్యప్పకు వందనాలు వెన్నెల.
రావణ చందనాలు వెన్నెల అయ్యప్పకు వందనాలు వెన్నెల.
రావణ చందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల.
వందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల.
వెన్నెల వెన్నెల శబరికొండ వెన్నెల.
వెన్నెలో వెన్నెల శబరికొండ వెన్నెల.
వెన్నెల వెన్నెల శబరికొండ వెన్నెల.
వెన్నెలో వెన్నెల శబరికొండ వెన్నెల.
రావణ చందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల.
రావణ చందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల.
శివకేశవ తనయులట
వెన్నెలో వెన్నెల
తిరులిచ్చే దేవుడట.
వెన్నెలో వెన్నెల
పంపా నది తీరమున
వెన్నెలో వెన్నెల
జన్మించిన దేవుడట.
వెన్నెలో వెన్నెల
మెడలో మణిహారములు
వెన్నెలో వెన్నెల
పందళ రాజుకు దొరికి
వెన్నెలో వెన్నెల
మణికంఠుడాయనమ్మ.
వెన్నెలో వెన్నెల
మహిమగల్ల దేవుడమ్మ.
వెన్నెలో వెన్నెల.
పందల యువ రాజమ్మ వెన్నెల.
అక్కడ సంర మరణములో మన గతి తెలుస్తుంది, మరణములో మన గతి అనేటువంటిది తెలుస్తుంది. ఆ మరణములో గతి సద్గతి కావాలి అంటే ఇలాంటి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొనాలి. మనము చేస్తున్నటువంటి ఆధ్యాత్మిక కార కార్య కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని సాయంకాల సమయంలో సింహావలోకనం చేసుకోవాలి. ఏం చేసినాం మనము, ఏం చేసినా బాల గణేష్ మండలి ఉన్నది, తాటి ప్రశాంత్ లేదు, బెజగం శివకుమార్ లేదు, బాల గణేష్ మండలి అని ఉన్నది. అంటే మేము చేస్తున్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు విస్తృతపరచడానికి మాత్రమే ఈ యొక్క కాలదర్శిని అనేటువంటిది వాళ్ళు ప్రచురించారు. వారికి ఆ యొక్క విఘ్నేశ్వరుడు అయ్యప్ప స్వామి సదా.
ఒకటవ మెట్టు స్వామి పునయ్యప్ప.
రెండవ మెట్టు స్వామి పున్నయ్యప్ప.
రెండవ మెట్టు స్వామి పునయ్యప్ప.
మూడవ మెట్టు స్వామి పొన్నయ్యప్ప.
మూడవ మెట్టు స్వామి పునయ్యప్ప.
నాలుగవ మెట్టు స్వామి పొన్నయ్యప్ప.
నాలుగవ మెట్టు స్వామి పునయ్యప్ప.
ఐదవ మెట్టు స్వామి పొన్నయ్యప్ప.
ఐదవ మెట్టు స్వామి పునయ్యప్ప.
ఆరవ మెట్టు స్వామి పొన్నయ్యప్ప.
ఆరవ మెట్టు స్వామి పునయ్యప్ప.
ఏడవ మెట్టు స్వామి పొన్నయ్యప్ప.
ఏడవ మెట్టు స్వామి పునయ్యప్ప.
ఎనిమిదవ మెట్టు స్వామి పొన్నయ్యప్ప.
ఎనిమిదవ మెట్టు స్వామి పునయ్యప్ప.
తొమ్మిదవ మెట్టు స్వామి పొన్నయ్యప్ప.
స్వామి శరణం శరణం పునయ్యప్ప.
పాదవ మెట్టు స్వామి పొన్నయ్యప్ప.
పాదవ మెట్టు స్వామి పునయ్యప్ప.
పదకొండవ మెట్టు స్వామి పొన్నయ్యప్ప.
పదకొండవ మెట్టు స్వామి పునయ్యప్ప.
పదమూడవ మెట్టు స్వామి పొన్నయ్యప్ప.
పద్నాలుగవ మెట్టు స్వామి పునయ్యప్ప.
పదిహేనవ మెట్టు స్వామి పొన్నయ్యప్ప.
పదహారవ మెట్టు స్వామి పునయ్యప్ప.
పదిహేడవ మెట్టు స్వామి పొన్నయ్యప్ప.